హలో అండి, ఈ mini vlog లో నేను మీకు ద్వారకా తిరుమల గురించి చూపిస్తున్నానండి. ద్వారకా తిరుమలలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఫస్ట్ ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ స్వామివారు గర్భగుడిలో ఉండే స్వామివారు రెండు రూపాల్లో అంటే ఇద్దరు మూర్తులుగా పూజలు అందుకుంటారు. ఆ తర్వాత ఇక్కడ స్వామివారు ఇద్దరు మూర్తులుగా ఉండడానికి చాలా పెద్ద చరిత్ర ఉందండి. దీని గురించి నేను ఫుల్ వీడియో కూడా చేశాను, తప్పకుండా చూడండి. ఈ విధంగా స్వామివారిని దర్శించుకున్న తర్వాత కొండకి ఇంకొంచెం పైకి వెళ్ళిన తర్వాత మనకి మల్లికార్జున స్వామివారి గుడి కనిపిస్తుంది. ఆయన క్షేత్రపాలకుడిగా భ్రమరాంబిక అమ్మవారితో ఇక్కడ వెలుసున్నారు. అయితే ఈ స్వాములిద్దరిని దర్శించుకున్న తర్వాత మనం కొండ దిగి వెళ్ళేటప్పుడు మన కుంకుళ్ళమ్మ అమ్మవారు కనిపిస్తారు. ఆవిడ ఈ గ్రామ దేవత అనమాట ఈ ఊరికి. ఆవిడ అమ్మవారిని కూడా అందరూ దర్శించుకుని వెళ్తారు. ఇంకా ఇక్కడ స్వామివారికి సంవత్సరానికి 2 సార్లు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. అప్పుడు బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే ఏనుగుని చూడొచ్చు, గుర్రాలను చూడొచ్చు. ఇక్కడ ఇంకా గోశాల, సన్డైల్ ఇలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి.